హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియోలో ఒక మంచి న్యాచురల్ హెయిర్ ప్యాక్ని చూపిస్తాను. ఈ ప్యాక్ని మెయిన్గా నేను dandruff కోసం చేశానండి. ఎందుకు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరికీ హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంది. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి dandruff కూడా అనమాట. సో ఈ dandruffని మనం కంట్రోల్ చేసుకుంటే చాలా వరకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ ప్యాక్ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్తాను. సో వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్యాక్ కోసం ముందుగా మెంతులు అండ్ బియ్యంని తీసుకున్నాను. ఇది ముందు రోజు నైట్ మొత్తం నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. సో మెంతులు ఎందుకు అంటే మీకు అందరికీ తెలుసు,
తెలుసు, హీట్ రెడ్యూస్ చేసి హెయిర్ ఫాల్ని కంట్రోల్లో ఉంచుతుంది.
అలాగే రైస్ ఎందుకు అంటే హెయిర్ స్మూత్గా షైనింగ్గా ఉండేలా చూస్తుంది. ఇంకా ఈ ప్యాక్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే అనమాట. అవేంటంటే దాసానాకు, దాసాని పువ్వు అండ్ అలోవెరా. దాంతోపాటు నేను వచ్చేసి వేపాకు తీసుకున్నాను. వేపాకు వచ్చేసి మెయిన్గా మనకు ఈ dandruffని కంట్రోల్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. సో అందుకనే మెయిన్గా నేను వేపాకు కూడా తీసుకున్నాను. లేదంటే నార్మల్గా మనకు వేపాకు వద్దు అనుకుంటే నార్మల్ హెయిర్ ప్యాక్ కూడా మిగతావన్నీ యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ప్యాక్ అంతా రెడీ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం నిమ్మరసం కూడా, అంటే లెమన్ జ్యూస్ కూడా మనం కొంచెం యాడ్ చేసి ఆ ప్యాక్ని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్
ఉంటుంది. సో ఇలా నేను వన్ బై వన్ తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఇందులో మెయిన్గా మనం కర్డ్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. లాస్ట్గా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ కర్డ్ వేసుకొని పెరుగు వేసుకొని మిక్స్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. అది కూడా dandruffకి చాలా యూజ్ అవుతుంది.
ఈ న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ హాస్టల్లో ఉన్నాం కదా, ఎలా యూస్ చేయాలి అని అనుకుంటే అందరికీ తెలుసు, మార్కెట్లో మనకు హైబిస్కస్ పౌడర్ అని, నీమ్ పౌడర్ అని అవన్నీ అమ్ముతూనే ఉంటారు. సో ఎవ్రీ వీక్ ఏదో ఒక ప్యాక్ యూస్ చేసుకోవాలి. ఒక హైబిస్కస్ పౌడర్ తీసుకొని దాంట్లో కర్డ్ మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా నీమ్ పౌడర్ తీసుకొని దాన్ని కర్డ్ మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలా ఎవ్రీ వీక్ ఏదో ఒక ప్యాక్ యూస్ చేస్తేనే ఇప్పుడున్న పొల్యూషన్కి హెయిర్ ఫాల్ అవ్వకుండా కంట్రోల్లో ఉంచగలుగుతాం. ఇక్కడ నేను ఒక ఆనియన్ కూడా యాడ్ చేశాను. అది ఎందుకంటే మన హెయిర్ రూట్స్ అనేటివి కొంచెం స్ట్రాంగ్ చేస్తుంది. సో ఇలా ప్యాక్ రెడీ చేసుకొని నేను హెయిర్కి అంతా అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత just ten to fifteen minutes ఉంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే ఏమవుతుందంటే అది బాగా డ్రై అయిపోయి హెయిర్ వాష్ చేసేటప్పుడు ఆ ప్యాక్తో పాటు హెయిర్ కూడా రాలిపోయే ఛాన్సెస్ ఉంది. So ten to fifteen minutes ఉంచుకొని హెయిర్ వాష్ చేస్తే సరిపోతుంది. దాంతోపాటు ఎక్కువసేపు ఉంచుకుంటే హెయిర్ కూడా డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. So ten to fifteen minutes చాలు. సో దీంతో పాటు హెయిర్ వాష్ తర్వాత సీరం కూడా యూస్ చేయాలి. సో ఎలా అది ఎలా యూస్ చేయాలి ఏంటి అనేసి నేను ఇంకొక వీడియోలో చేస్తున్నాను. So seven hair care tips అనేసి ఆ వీడియోలో నేను క్లియర్గా ఎలా మెయింటైన్ చేయాలి అని అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.